అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా, అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా. కళ్ళు మూసుకొని వినండి ప్రార్థన, కళ్ళు మూసుకొని వినండి. దయచేసి కూర్చోండి ఒక దగ్గర. వీలైన వాళ్ళు మోకరించండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల్ని సమర్పిస్తూ మోకరించండి. గురువుని సమర్పిస్తూ మోకరించండి. రాబోతున్న విపత్తుల నుంచి దేవుడు కాపాడాలి అని మోకరించండి. అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా, అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృపాంతము లేనిది, నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము లేనిది. తల్లి కన్న మిన్నవో యేసయ్యా, తండ్రి కన్న మిన్నవో యేసయ్యా. ఓ తల్లి తన బిడ్డలను మరచునా, వారైనా మరతురేమో నేను మరువను అని వాగ్దానమిచ్చిన ఓ యేసయ్యా, అని వాగ్దానమిచ్చిన నా యేసయ్యా. నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము లేనిది, నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము లేనిది. ఓ తండ్రి తన కుమారుడు చేపనడిగితే చేపనుగాక పామునిచ్చునా? అంతకన్నా పరమ తండ్రి శ్రేష్ఠుడు కాడా? అంతకన్నా పరమ తండ్రి శ్రేష్ఠుడు కాడా? నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతములేనిది. ఓ తండ్రి తన కుమారులు గుడ్డు నడిగితే గుడ్డును కాక తేలునిచ్చునా? అంతకన్నా పరమ తండ్రి యోగ్యుడు కాడా? అంతకన్నా యోగ్యుడు నా తండ్రి కాడా? నీ ప్రేమ కొలువలేనిది, ఆ నీ కృప అంతము లేనిది. మరి మన తండ్రి తన బిడ్డలు ఆత్మనడిగితే ఎంతగా ఇచ్చునో ఊహింపుడు. మరి మన తండ్రి తన బిడ్డలు ఆత్మనడిగితే ఎంతగా ఇచ్చునో ఊహింపుడు అని వాగ్దానమిచ్చిన ఓ యేసయ్యా, అని వాగ్దానమిచ్చిన నా యేసయ్యా, అని వాగ్దానమిచ్చిన నా తండ్రివి. అమ్మ కన్న మిన్నవో యేసయ్యా, నాన్న కన్న మిన్నవో యేసయ్యా, తండ్రి కన్న మిన్నవో యేసయ్యా, తల్లి కన్న మిన్నవో యేసయ్యా.